వస్తే మేము వచ్చేటోళ్ళం కాదు, వాళ్ళు కానీ వాళ్ళు రాలే. ఇంకో ఇట్లాంటి రౌడీలు.
అందుకే అందుకే ఈ ఉత్తర్వులు వేయడం జరిగింది. ఇక్కడ మనకు sub divisional magistrate revenue divisional officer Ibrahimpatnam గారు మనకు one six under section one sixty four B N S S act ప్రకారం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ ఉత్తర్వుల ప్రకారం ఫస్ట్ పార్టీ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీంట్లో ఎవరైతే ఫస్ట్ పార్టీ వీళ్ళు ఉన్నారో Teegala Soumya, second party Ramakrishna, M D Rizwan, Syed Mohammed, Chandraiah, Soma Shivashankar, వీళ్ళందరూ ప్లస్ అసోసియేట్ ఎవరైతే గొడవలలో నిన్న మొన్న పాల్గొన్నారో ఈ పది ఎకరాల తొమ్మిది గుంటల భూమి సర్వే నెంబర్ రెండు వందల నలభై, రెండు వందల నలభై ఒకటి, రెండు వందల నలభై రెండు సంబంధించి పది ఎకరాల తొమ్మిది గుంటల భూమిలో తదుపరి ఉత్తర్వుల వరకు ఎవరు ఎటువంటి నిర్మాణాలు కానీ ఎటువంటి స్ట్రక్చర్ కానీ ఇప్పుడు ఈ రోజుకి ఎలా ఉందో యథావిధిగా అలా ఉండాలి తదుపరి ఉత్తర్వుల వరకు. ఎవరైతే నిర్మాణాలు చేపట్టుకున్న వారు అంటే ఇల్లు కంప్లీట్ అయ్యి నివాసం ఉంటున్న వారికి ఎలాంటి నిబంధనలు లేవు, దాంట్లో ఎలాంటి అపోహలు లేవు. అది కూడా క్లియర్గా చెప్తున్నాను. ఏదైతే వేకెంట్ ల్యాండ్ ఉందో ఆ వేకెంట్ ల్యాండ్కు మాత్రం ఈ ఉత్తర్వులు వర్తిస్తాయి. దాంట్లకు గొడవలు పెట్టుకోవడం కానీ అలాంటివి కానీ జరగకూడదు. ఆల్రెడీ నిన్ననే ఉత్తర్వులు జారీ చేశారు ఆర్డీఓ గారు. ఆ ఉత్తర్వుల కాపీ కూడా సంబంధిత పార్టీస్కు మా ఆర్ఐ ద్వారా కూడా సర్వ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు నుంచి ఈ ల్యాండ్ రెవెన్యూ కంట్రోల్ ఉంటుంది. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఈ పది ఎకరాల తొమ్మిది గుంటలకు ఈ ఉత్తర్వులపై కూడా పోలీస్ శాఖ వారికి కూడా ఉత్తర్వులు చేయడం జరిగింది ఉత్తర్వులు వేయడం జరిగింది. ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా చూడమని కూడా వాళ్ళకి కాపీ చేయడం జరిగింది. ఇక్కడ సిఐ గారు ఉన్నారు, వారు కూడా ఈ మీడియా పరంగా తెలియపరుస్తారు. Thank you. అంటే డిస్ప్యూట్లో ఉందో వాళ్ళకు ల్యాండ్ ఎవరికైతుందో ల్యాండ్ సౌమ్య అండ్ అదర్స్ అంటే అందరూ వస్తారు, అందరూ వస్తారు అంటే అందరూ కానీ ఆగాల్సిందే.
ప్లాట్ వాళ్ళు ప్లాట్ వాళ్ళు
ఎందుకంటే తదుపరి ఉత్తర్వులు వచ్చేసరికి ఆగాల్సిందే.
సంవత్సరాలు ఈ బాధలు సార్ మరి?
అంటే స్టే ఉంది కదా సార్.
ఎన్ని సంవత్సరాలు ఈ బాధలు పడాలి ఇట్లా మేము? ఎన్ని సంవత్సరాలు బాధలు పడాలి మరి?
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు బాధలు పడాలి, ఎన్ని సంవత్సరాలు అనేది ఆ మీటింగ్ దాని గురించి కాదు, కేవలం లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా మాత్రమే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది.
సమస్య అదే కదా ఇప్పుడు అందరికీ సమస్య అదే, ఇప్పుడు అందరికీ సమస్య అదే. ఎన్ని సంవత్సరాలు ఇట్లా బాధలు? ఇప్పుడు చేతికి వచ్చే టయానికి పంట చేయడానికి ఎవరికైనా బాధ ఉంటది కదా, అది మెయిన్ ప్రాబ్లం ఇది అందరికి.
ఎన్నో కార్యక్రమాల గురించి
ఎంతో కష్టపడి పిల్లల కోసం పిల్లల కోసం అమ్ముకోవాలని మేము ఎంత ప్రయత్నం చేస్తే చేయి దాకొచ్చి జారిపోతే మా పిల్లల గతి ఏం కావాలి?
ఒక్క నిమిషం. ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు తలెత్తొద్దనే ఈ ఉత్తర్వులు వేయడం జరిగింది.
సార్ నిన్న
ఇద్దరికి వర్తిస్తుంది, ఎవరు ఎవరు రావు, అందరికి వర్తిస్తుంది.
లేదు సార్, నిన్న వాళ్ళు రాలే. వాళ్ళు వస్తే మేము వచ్చేటోళ్ళం కాదు. వాళ్ళు వస్తే మేము సామరస్యంగా మాట్లాడుకుంటాం, రెడీగానే ఉన్నాం. కానీ వాళ్ళు రాలే. ఇంకో ఇట్లాంటి రౌడీలు
అందుకే అందుకే ఉత్తర్వులు వేయడం జరిగింది.
లేకపోతే మేము ఆగమైపోతాం సార్. నైట్ నిన్న నైట్ కూడా నైట్ రెండు గంటలకి ఇల్లు చుట్టూ రౌండ్ అప్ వీడియో కూడా ఉన్నాయి సార్, రౌండ్ అప్.
అందుకే ఇలాంటి సంఘటన జరగదని ఉత్తర్వులు వేయడం జరిగింది. Okay, thank you.
అదే అరవై నాలుగు ఎకరాలు ఉంది కదా సార్ అది.
ఆ ఆ విషయం క్లియర్ అయ్యే ఒక విషయం ఆ విషయం క్లియర్ అయ్యే వరకు, తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఎలాంటి చర్యలు లా అండ్ ఆర్డర్ ఇష్యూ తేవద్దని ఈ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇంకా ఇంకా అది నడుస్తుంది.
అనంతరెడ్డి ఆగు.